Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో దాని రోల్ ఏంటి ఇన్ఫర్టిలిటీలో? Is there any role or can it replace doctors and embryologist? దాని గురించి డిస్కస్ చేసుకుందాం. So basically AI is nothing but artificial intelligence. అదేంటంటే మనకు ఇన్ఫర్టిలిటీలో ఎలా హెల్ప్ అవుతుందంటే కొన్ని చోట్ల అది హెల్ప్ అవ్వచ్చు, బట్ డెఫినెట్గా అది 100% డాక్టర్స్ని కానీ ఎంబ్రియాలజిస్ట్ అంటే లైక్ క్లినిషియన్స్ అండ్ ఎంబ్రియాలజిస్ట్ మాత్రం అది రీప్లేస్ చేయలేదు. సో ఏఐ అప్లికేషన్ టూల్ వల్ల ఏంటంటే మనకు actually it can select a proper sperm. So sperm integrity, దానికి స్పర్మ్ క్వాలిటీ కానీ లేకపోతే స్పర్మ్ గుడ్ మార్ఫాలజీ ఉన్న స్పర్మ్ని, లేదు DNA, good DNA genetic material ఉన్న స్పర్మ్ని ఏఐ ద్వారా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. That is one advantage with AI. Second thing ఏంటంటే ఎంబ్రియో సెలెక్షన్. సో ఎంబ్రియోస్ కూడా అంటే మనకు ట్రెడిషనల్గా అయితే ఏంటి, మనకి ఎంబ్రియాలజిస్ట్ ఎంబ్రియోస్ మైక్రోస్కోప్ కింద చెక్ చేసి గ్రేడింగ్ ఎలా ఉంది అనేసి మన గ్రేడింగ్ ఇస్తారు. Whereas with the application of AI తో ఏంటంటే మనకు ఏఐ అప్లై చేసినప్పుడు అది టేకింగ్ అంటే టైం ల్యాప్స్ మెషిన్ నుంచి మనకు ఎంబ్రియోస్ పిక్చర్స్ తీసుకొని అది it can analyse better, అంటే which embryo has a better implantation potential అనే దాని గురించి అది it can select. So that is one advantage with AI. So మనం కూడా అంటే యాజ్ మాన్యువల్లీ మనము మైక్రోస్కోప్ కింద చెక్ చేసినప్పుడు కూడా మనం గ్రేడింగ్ ఆఫ్ ఎంబ్రియోస్ చూసుకుంటాము అండ్ ఏది బెటర్ పొటెన్షియల్, ఏది ఇంప్లాంట్ అవ్వచ్చు అనేది కూడా మనకు కూడా ఐడియా ఉంటుంది. But probably with an AI కొంచెం ఎక్స్ట్రా యాడెడ్ ఆన్ అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఈ రెండు advantages little bit more than the human things. ఇది కాకుండా ఏంటంటే అండ్ ఇంప్లాంటేషన్ పొటెన్షియల్ ఒకటి చెప్తుంది, జెనెటిక్ మెటీరియల్ ఏది బాగుంది అనేది ఆ స్పర్మ్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. బట్ అదర్వైజ్ ఏఐ అనేది కంప్లీట్గా it cannot replace the clinician as well as embryologist. Why? Because there are so many issues involved with AI. ఇప్పుడు కంప్లీట్గా ఏఐకి మనము పేషెంట్ డేటా అనేది ఇవ్వలేము, because this is purely legal and ethical issues కూడా ఉంటాయి ఇందులో. Because మనకు పేషెంట్స్ డేటా ప్రైవసీ మెయింటైన్ చేసేది ఉంటుంది and all those things we cannot disclose. That's one thing. And how much accurate మనకు compare to the human brain, how much accurate అనేది కూడా we cannot predict, 100% prediction అనేది ఉండదు. So that's there are both advantages and disadvantages with AI in infertility. So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.